Vijayawada పశ్చిమ నియోజకవర్గం ముప్పై తొమ్మిదవ డివిజన్లో కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ప్రచారం నిర్వహించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని the best నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామంటూ సుజనా హామీ ఇచ్చారు. బీజేపీ వస్తే ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తారనేది కేవలం దుష్ప్రచారం మాత్రమే అన్నారు సుజనా. రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కుల్ని అనుసరిస్తామని, రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదీ చేయమని ఆయన స్పష్టం చేశారు.
ఢిల్లీలో ఇక్కడ కూడా రానున్నాయి. ఇక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి సపోర్టుతో ఇక్కడ పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి నూట డెబ్బై నియోజకవర్గాల్లోకి Vijayawada West is the best నియోజకవర్గంగా చేసి తీరుతానని నేను కేశినేని చిన్ని గారు ఎంపీగా సైకిల్ గుర్తు మీద ఓటు వేయవలసిందిగా, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ చిన్ని గారు, నేను కలిసి డెవలప్మెంట్ ఒకటే అజెండాగా పెట్టుకొని ప్రజలందరికీ కూడా, యువతకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి, మహిళలకి ఆరోగ్యం, ప్రసూతి కేంద్రాలు <clears throat> ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి భావితరానికి మంచి జీవన ప్రమాణాలు వచ్చే విధంగా, ఇక్కడ ఆరోగ్యవంతంగా ఉండే విధంగా, అంటే ముఖ్యంగా ఇక్కడ మురికి నీరు మంచినీరు కలిసిపోయి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కింద ఇస్తున్నారు. ఘోరాది ఘోరం అది పరిస్థితి. వాటన్నిటిని కూడా <clears throat> అవగాహన చేసుకున్నాం. వాటన్నిటికీ కూడా సమస్యలకి సమస్యలకి పరిష్కార మార్గంగా మేము పనిచేస్తాం. రిజర్వేషన్స్ అనేది భారత రాజ్యాంగం కల్పించింది, మత ప్రాతిపదిక మీద కాదు. రాజ్యాంగం ఏం చెప్తే అదే చేస్తుంది. బీజేపీ అయినా ఇంకో పార్టీ అయినా రాజ్యాంగానికి విరుద్ధంగా చేయలేదు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలకి రిజర్వేషన్ కల్పించింది. మోడీ గారు చెప్పినా, అమిత్ షా గారు చెప్పినా రిజర్వేషన్స్ అనేది రాజ్యాంగం ప్రకారం చేయాల్సిందే. మరొకటి ఏంటంటే రాష్ట్రాలు పరిధిలోకి వస్తాయి. సుప్రీంకోర్టు కనుక ఒప్పుకుంటే రాష్ట్రాలు చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి చోట భౌగోళిక పరిస్థితులను చూసి ఏ ఎవరికి ఏది కావాలో అది ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది డెసిషన్. కాబట్టి దాని గురించి ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ఎవరు కూడా కంగారు పడవలసిన పని.